Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు INTUC కార్యాలయం నందు INTUC vice president J Venkateswarlu ఆధ్వర్యంలో ఈ రోజు ఇల్లందు MLA కోరం కనకయ్యకు కృతజ్ఞత భావసభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా MLA కోరం కనకయ్యను గజమాలతో ఘనంగా సత్కరించిన INTUC నాయకులు, కార్మికులు. ఈ కార్యక్రమంలో INTUC vice president J Venkateswarlu మాట్లాడుతూ, JK5OC మూతపడకుండా నిలిపివేసి కార్మికుల శ్రేయస్సు ఆకాంక్షించిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. మరియు ఇల్లందులో INTUC గెలుపుకు మంత్రి పొంగులేటి సూచనలతో ఇల్లందు ఎమ్మెల్యే సహకారం మరవలేనిదని అన్నారు. రాబోవు కాలంలో INTUC బలంగా తయారు చేసుకొనుటకు ప్రణాళికతో ముందుకు నడుస్తున్నామని, దీనికి MLA కోరం కనకయ్య సహాయ సహకారాలు ఎంతో అవసరమని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసి సింగరేణి కార్మికులకు ప్రభుత్వం అండగా ఉండాలని ఆయన కోరారు. సన్మాన అనంతరం MLA కోరం కనకయ్య మాట్లాడుతూ, ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలను ప్రజలకు, కార్మికులకు చేరవేయాల్సిన బాధ్యత INTUC నాయకులకు ఉందని, గతంలో ఇల్లందు సర్టిఫికేట్ మైన్ మూతపడే సమయంలో ఆపామని, JK5OC మూతపడనుండగా కాపాడామని, JK5OC విస్తరణ పూనపల్లి తర్వాత ప్రారంభం కాదన్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరి బాబురావు, మాధవ్, భూక్య నాగేశ్వరరావు, గోచికొండ సత్యనారాయణ, మైబూబ్, కాజా గౌస్, మొయినుద్దీన్, వీరయ్య నాయక్, అన్వర్, యాదగిరి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జై INTUC! జై INTUC! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! కోరం కనకయ్య గారి నాయకత్వం! జై INTUC! జై INTUC! తిరిగి అందరికీ అధికారులకి చెప్పి ఇక్కడి నుంచి ఒక్క కార్మికుడు కూడా కదలకూడదు, మేమున్నాం, పై నాయకత్వంతో కూడా మాట్లాడతాం, ఎవరు ఎలాంటి ఆదేశాలు ఇవ్వద్దు అని స్ట్రిక్ట్ గా తెలియజేసిన తర్వాత కార్మికులు ఇక్కడ ఉండటం, అదేవిధంగా మళ్ళా సారు జేవి మళ్ళా కొంతమంది తీసుకొని వచ్చేసాయి, ఇది వేరే రకంగా పోతుంది, అక్కడ ఉన్న ప్రతిపక్ష యూనియన్, ప్రతిపక్ష పార్టీ రాంగ్ గైడెన్స్ ఇస్తా ఉన్నది అనంటే అసెంబ్లీకి వెళ్ళటం, గౌరవనీయులు పెద్దలు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారిని కలవటం, అదేవిధంగా C&MD Balaram Naik గారిని కలవటం, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు కలవటం, వారికి ఎమ్మెల్యే గారు విన్నవించిన వెంటనే అక్కడి నుంచి ఆదేశాలు చేసి ఎట్టి పరిస్థితిలో JK5 ఓసీని కొనసాగిస్తూ వచ్చినటువంటి ఓసీని కూడా తొందరగా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని స్ట్రిక్ట్ గా చెప్పడం వల్ల ఇవాళ మనందరం ఇక్కడ కార్మికులు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ రావటం జరిగింది. దాని కృతజ్ఞతగా INTUC చెప్పిన వెంటనే అందరూ ఇందులో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
బీజేపీ చూస్తున్నాం, ఇప్పటివరకు 15 సంవత్సరాలు పరిపాలన చేస్తుంది. పేద ప్రజలకు ఏమి తెచ్చింది? ఏమి ఇవ్వలే. నిరంతరం టాటా బిర్లాను గొప్పలకు ఇచ్చింది తప్ప పేదలకు ఎవరు కూడా ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. మొన్నటికి మనం సన్న బియ్యం ఇచ్చాం మనం, అవి కూడా మేము ఇచ్చినాం చెప్తున్నారు. కానీ దేశంలో ఎక్కడలే, ఒక తెలంగాణ రాష్ట్రంలో పేదలు నిరుపేదలు అందరూ కూడా దొరలు తినే బియ్యం తినాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వారందరూ కూడా ఒక శక్తిగా ఉండాలని చెప్పి ఒక ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రాలు కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు. మరి ఇక్కడ ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. తెలంగాణ రాష్ట్రం ఒకటే సంక్షేమాలు, అభివృద్ధి, పేదలు నిరుపేదలందరూ కూడా కులాల మతాలు లేకుండా ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకున్నటువంటిదే మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ముఖ్యంగా కార్మికులు కూడా గమనించాలి. గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, చాలా మంది ప్రాంతాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఎవరేం చేశారు అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక మిత్రులందరూ కూడా నిరంతరం INTUC నాయకత్వంలో ప్రతి కార్మికుడు సేవలు అందించే గొప్ప కార్యక్రమం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవి జరిగిన నిరంతరం మీకున్న బాధలు ఇబ్బందులు తెలుసుకొని అవి బాధలు తీర్చిన గొప్పడే కార్మిక నాయకుడు. ఇవి చాలా ఇంపార్టెంట్. గతంలో ఇక్కడ ఉన్నటువంటి సిపి పార్టీ ఎక్కువ కార్మికుల్లో బాగా కష్టపడ్డట్టు, వారు లేకపోతే ఇక్కడ కార్మికులు లేనట్టు. కార్మికులు ఉన్నారు, INTUC లేరు. ఒక సిపిఐకి ఉన్నట్టు వాళ్ళకు ప్రలోభం పెట్టి మరి వారి కార్యక్రమం నడిపించుకునేవారు. కానీ INTUC నిరంతర ప్రజాసేవలో, కార్మికుల సేవలో మరి సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా ఏకం చేసి వారికి ఉన్న ఇబ్బందులు తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేసేదే INTUC పార్టీ, INTUC union. ఇవన్నీ కూడా కార్మికులు ఆలోచన చేయాలి.
మరి ఆరుగురితో పాటు INTUC గెలిచిందంటే మన మీద నమ్మకం. నమ్మకం అంటే మనం చూశారు కదా, జేకే ఓసిని కాపాడారు. గతంలో కూడా చట్టడి పచ్చినటువంటి మూత వేసి లోపల ఉన్న మిషన్ తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత తిరిగి మళ్ళా బావిలో పంపించిన శక్తి ఘనత మనది. ఇవన్నీ కూడా నిరంతర కార్మికులు ఆలోచన చేసిన వాళ్ళకి ఆలోచన వస్తుంది తప్ప ఏదో అలా వచ్చి వెళ్ళిపోదాం, సంక్షేమ పథకాలు ఇచ్చేసినాం, ప్రజలకు అందుతున్నాయి అనేది కాదు. అక్కడ నిరంతరం దృష్టి పెడతాం మేము. ప్రజలకు ఏమంటున్నాయి, ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఎక్కడ ఉన్నాయి, అవి కూడా ప్రజలకు చేర్చే బాధ్యత ఉంది. కాబట్టి ఇవి మరి INTUC తరఫున కాంగ్రెస్ ప్రభుత్వం చేసే గొప్ప కార్యక్రమాలు ఘనత కూడా వాళ్ళది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. INTUCలో ప్రతి ఒక్కరు కూడా చేరికలు చేర్చుకొని మీకున్న ఇబ్బందులు మీ నాయకులందరూ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను కూడా సహకారం అందిస్తాను. ఇప్పుడు ఎప్పుడైనా అందిస్తా అని చెప్పి మీ అందరు కూడా హామీ ఇచ్చి మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.
వివిధ డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇదే సంఘటిత శక్తితోటి ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని మనం ఇక్కడ అందరినీ మమేకం చేసినటువంటి మరొక్కసారి కోరం కనకయ్య గారికి శిరసు వంచి INTUC నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జై సింగరేణి, జై INTUC.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.